తర్వాతి జీవితంలో నీకు మ్యూజిక్ ఉంది, నాకు మ్యూజిక్ ఉంది. You have to face it. మీరు ఆఫీస్కి వెళ్ళి లేట్గా వెళ్ళి ముందే వచ్చినట్టు సంతకం పెడుతున్నారా? లెక్క చెప్పాల్సిందే. సెలవు చీటీ రాసిచ్చి ఇన్స్పెక్టర్ గారు రాలేదా, నిన్నెవరు రాలేదా అని చెప్పి నెక్స్ట్ డే వెళ్ళి సెలవు చీటీ చించేసి <laughs> సంతకం పెడుతున్నావా? దేవుడికి లెక్క చెప్పాల్సిందే. గవర్నమెంట్ ఆఫీసర్గా బల్ల కింద చేతులు పెట్టకుండా బల్ల పైన సంతకం పెట్టలేకపోతున్నావా? లెక్క చెప్పాల్సిందే. వంటగదిలో మీ ఆయన్ని తిట్టుకుంటా, అత్తని తిట్టుకుంటా కూర వండావా, ఆమ్లెట్ వేసావా? లెక్క చెప్పాల్సిందే. నీ మొత్తము జీవితాన్ని ఈ భూమి మీద పునరుద్ధానం సరిచేస్తోంది. నీకు ఒక రెడ్ లైట్ వార్నింగ్ ఇస్తోంది. అరే, ఈ బతుకు తర్వాత బతుకుంది, లెక్క చెప్పాలి. ప్రతి ఒక్కడిని తీర్పులోకి తీసుకొస్తాడు ఆయన. Not only నీ పనుల్ని మాత్రమే కాదు, నీ మాటల్ని కూడా. నీ తమ్ముణ్ణి, నీ చెల్లిని, నీ భార్యని, నీ భర్తని, నీ ఆడపడుచుని, నీ తోటి కోడల్ని నువ్వేం మాట్లాడుతున్నావో లెక్క చెప్పాలి. అది మాత్రమే కాదు, నీ ఆలోచనలను కూడా ఆయన తీర్పులోకి తీసుకొస్తాడు. నువ్వేం ఆలోచిస్తున్నావు, నువ్వేం తలస్తున్నావు? ఇక్కడికి వచ్చి పాట పాడుతున్నావా? దేవుడి కోసం లాగా అందరికీ కనపడుతుంది, లోపలేం ఆలోచిస్తున్నావు? ఇక్కడ దశమ భాగం ఇస్తున్నావా? దేవుడికి ఇచ్చినట్టే ఉంటుంది, కానీ లోపలేం ఆలోచిస్తున్నావు? ఓ స్పీకర్ ఇచ్చావా చర్చికి? దేవుడికి ఇచ్చినట్టే ఉంటుంది, కానీ లోపలేం ఆలోచిస్తున్నావు? నీ ఉద్దేశాల్ని, కోరికల్ని, ఆశల్ని, ఆలోచనల్ని తీర్పులోకి తెస్తాడు. There is going to be a PowerPoint presentation of your thought, of your word and of your deed. నీ ఆలోచన గురించి, నీ మాట గురించి, నీ చేత గురించి ఆయన స్క్రీన్ మీద వేయబోతున్నాడు. You are going to give an account tomorrow. నేను క్రైస్తవులు అయిన తర్వాత వాళ్ళ గురించి కూడా మాట్లాడుతున్నాను. అవును, నీ పాపాలను ఆయన క్షమించాడు. అవును, నరకం నుంచి నిన్ను తప్పించాడు. కానీ లెక్క చెప్పాలి. ముఖ్యంగా నువ్వు క్రీస్తులోకి వచ్చిన తర్వాత.